Welcome to my channel. ఈరోజు మన రెసిపీ బీన్స్ తోటి కొబ్బరి ఫ్రై చేసుకుందాం. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి ఫ్రై. ముందుగా బీన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కలు వాటర్లో వేసుకుని కాస్త ఉడికితే సరిపోతుంది. బాగా మెత్తగా ఉడకవసరం లేదండి, రెండు పొంగులు వస్తే సరిపోతుంది. ఇప్పుడు బౌల్ మీద మూత పెట్టుకొని కొంచెం ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్ట్రైనర్లోకి వడకట్టేసుకుందాం. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఫ్రై. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసుకుందాం. టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. ఈ ఫ్రైకి ఆయిల్ కూడా పెద్దగా అవసరం లేదు, కొంచెం అయితే సరిపోతుందండి. ఇప్పుడు పల్లీలు వేసుకుందాం. పల్లీలు కాస్త ముందుగా వేగితేనే ఫ్రైలోకి క్రిస్పీగా చాలా బాగుంటుందండి తినేటప్పుడు, మెత్తపడకుండా ఉంటాయి పల్లీలు. పల్లీలు కాస్త వేగినాయి కదా, ఇప్పుడు ఆవాలు, పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయలు వేసుకుందాం. తాలింపు వేగింది కదా, ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ ఫ్రైకి కారం అసలు అవసరం లేదండి. మీకు కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు పచ్చిమిరపకాయలు కాస్త ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. నేను బాగా కారంగా ఉన్న కాయలు ఐదు అయితే తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు కాస్త వేగిన తర్వాత కొబ్బరి వేసేసుకోవాలి. కొబ్బరి వేసుకున్న తర్వాత మంటను మటుకి మీడియం ఫ్లేమ్లో ఉంచుకుందామండి, లేదా మాడిపోతుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొబ్బరి అంతా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. కొబ్బరిని మంచి స్మెల్ వచ్చే వరకు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకోవాలండి. చూసారా కొబ్బరి అంతా పొడి పొడిగా ఎలా అయిపోయిందో. ఇలా పొడి పొడిగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న బీన్స్ ముక్కలు అందులో వేసేసుకుని ఫ్రై చేసుకుందామండి.
బీన్స్ ఉడికినాయి కాబట్టి ఫ్రై ఎక్కువ అవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. ఇవి ఫ్రై చేసుకుని కొంచెం రసం పెట్టుకుని తింటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో పల్లీలు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది ఫ్రై. అంతేనండి, మనకి బీన్స్ కొబ్బరి ఫ్రై రెడీ అయిపోయింది. Thanks for watching.